చెప్పు. హరే రామ చెప్పాలి. హరే రామ చెప్పాలి, చెప్పాలి. హరే రామ, హరే రామ, హరే రామ చెప్పు. రామ రామ చెప్పాలి. ఏనుగమ్మ ఏనుగు పెట్టాలా వద్దా? మరి చెప్పు. హరే రామ, హరే రామ చెప్పు. హరే రామ, హరే రామ అనాలి. హరే రామ అనట్లేదా? హరే రామ అనాలి. హరే రామ హరే రామ ఇందాక అన్నావే అట్లా. దా చెప్దాం దా. కాసేపు భజన చేయాలి. ఎప్పుడు టీవీ పెట్టుకోకూడదు, కాసేపు భజన చేయాలి, సరేనా? దా సరే. అది స్విచ్ చేయమని అయితే అమ్మాయి అది స్విచ్ చేసేలోపు స్విచ్ చేయమను. హరే రామ అక్కడ కూర్చుని చెప్పు, అక్కడే కూర్చుని చెప్పు. హరే రామ అను. స్విచ్ చేసేదాకా చెప్పు. స్విచ్ హరే రామ అను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ. ఒక్కసారి నన్ను హరే హరే అను, హరే హరే అను, హరే నోట్లో పెట్టుకోండి. ఇదంతా ఇది వస్తుంది. అయ్యయ్యో ఆ నత్త వస్తుంది, అవన్నీ నోట్లో పెట్టుకుంటుంది, అదేదో పెట్టుకుంటుంది.
ఏంటి?
స్విచ్ చేయక్కడ దానికి ఏదో అనుగు పెట్టాలట. హరే అన్నావు ఎందాక దాకా చక్కగా హరే అను, హరే అను, దానికోసం పెట్టా.
వీడియో తీ ముందు. వీడియో ఆపు ముందు. తీయదు ఆపు.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.